ఏర్పడి రెండేళ్లు కావస్తున్నది. రేపు తొమ్మిది తారీఖు డిసెంబర్ తొమ్మిదికి రెండేళ్లు పూర్తయి మూడో సంవత్సరంలోకి అడుగుపెట్టేటువంటి సందర్భంగా వాళ్ళు సంబరాలకు కూడా సిద్ధమవుతున్నట్లు ఇటీవల వారు ప్రకటించిన విషయం మనందరికీ కూడా తెలుసు. సరే, వాళ్ళు నిజంగానే సంబరాలు చేసుకునేటంత గొప్పగా ఈ రెండేళ్ల కాలంలో ప్రజలకు పరిపాలన అందించిండ్రా? వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు అమలైన తీరేంది? ఈ రెండేళ్లుగా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం, వివిధ వర్గాల ప్రజలు అనుభవిస్తున్నటువంటి బాధలేంది? లక్షలాది మంది జనం, ప్రత్యేకంగా రైతాంగ ప్రజలు నిత్యం రోడ్ల మీద ఉండేటువంటి దుస్థితి ఏంది? ఇప్పటికి ఏడు వందల పైచిలుకు రైతుల ఆత్మహత్యలు రాష్ట్రంలో జరిగినాయి. చేనేత కార్మికుల ఆత్మహత్యలు జరిగినాయి. అరవైకి పైగా గురుకుల పాఠశాలల్లో బాలబాలికలు చదువుకునేటువంటి పిల్లలు ప్రభుత్వం పట్టించుకోని కారణంగా అస్వస్థతకు గురై చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. చివరికి ప్రభుత్వ ఉద్యోగులుగా రిటైర్ అయినటువంటి వాళ్ళు వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాని కారణంగా ప్రభుత్వానికి లేఖలు రాసి ఆత్మహత్య చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. యూరియా దొరకక లక్షల మంది రైతులు నెలల తరబడి రోడ్ల మీద పడిగాపులు కాసినారు. ఇవన్నీ కళ్ళ ముందు ఉన్న విషయాలు, అభూత కల్పనలు కావు, ఎవరో చెప్పేవి కాదు. రాజకీయాల్లో ఉన్నవాళ్ళు కానీ, ప్రజా జీవితంలో ఉన్నవాళ్ళు కానీ, ప్రజల కోసం పనిచేస్తామనుకునేటువంటి వాళ్ళు కానీ ఎత్తి చూపాల్సిన అంశాలు ఇవి. ఇంకా ఏ ఏ రంగంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా ఘోరంగా విఫలమవుతున్నదో, ఏ రకంగా పనిచేస్తున్నదో నిత్యం ఎత్తి చూపడం అనేటువంటిది విపక్షాల బాధ్యత, ప్రభుత్వాన్ని నిలదీయాల్సినటువంటి బాధ్యత. మరి ఇటువంటి సందర్భంలో ప్రభుత్వం యొక్క తీవ్రమైనటువంటి అంశాలను పైపెచ్చు ఈ జిల్లాకు సంబంధించి తీసుకుంటే ముఖ్యమంత్రి నేను పాలమూరు బిడ్డను పాలమూరు బిడ్డను రోజుకు నాలుగు సార్లు చెప్పుకుంటాడు. మరి కేసీఆర్ గారు మొదలుపెట్టినటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు తొంభై శాతం పనులు పూర్తయినా కూడా ఇరవై ఏడు వేల ఎకరాల భూసేకరణ చేసి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు సుమారుగా ఖర్చు పెట్టి నాలుగు రిజర్వాయర్లు, నాలుగు పంపింగ్ స్టేషన్స్ కంప్లీట్ చేసి ఒక ఉదండాపూర్ రిజర్వాయర్ సంబంధించిన పని మాత్రమే కొంత మిగిలి ఉన్నటువంటి పరిస్థితి.
పన్నెండు లక్షల పైచిలుకు ఎకరాలకు నీళ్లు ఇవ్వడానికి, సాగునీళ్ళు ఇవ్వడానికి, పన్నెండు వేల పన్నెండు వందల పైచిలుకు గ్రామాలకు సాగునీళ్ళు ఇవ్వడా తాగునీళ్ళు ఇవ్వడానికి సంసిద్ధంగా ఉండేటువంటి స్కీమ్ అది. కేవలం ఐదారు మాసాల పని ఒక వెయ్యి పన్నెండు వందల కోట్లు ఖర్చు పెడితే అవుతుందని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి మొత్తుకుంటున్నాం. ఒక వంద సార్లు ప్రెస్ మీట్లు పెట్టింటాం, వంద సార్లు మాట్లాడింటాం, వంద సార్లు ఆందోళన చేసింటాం. ప్రభుత్వం కదులుతలేదు, పాలమూరు బిడ్డ కదులుతలేడు. మరి ఇటువంటి సందర్భంలో ఈ జిల్లాకు పర్యటనకు వచ్చినటువంటి కవిత గారు ప్రభుత్వాన్ని ఎత్తి చూపాల్సినటువంటి అంశాలు విస్మరించి ఏదో శుతిమెత్తగా ప్రభుత్వం దృష్టికి తెస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం అనేది మాట్లాడి రెండేళ్లుగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము నిలదీస్తా ఉంటే ఇదే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏకవచన సంబోధనతోన కేసీఆర్ గారిని ఇష్టారీతిగా దుర్భాషలాడుతూ ఉంటే, అనకూడని మాటలు అంటుంటే, మరి అటువంటి అంశాల మీద ఏనాడు కూడా నోరు మెదపనటువంటి కొంతమంది ఈరోజు నా మీద వచ్చి సభ్యతా సంస్కారం లేకుండా ఓ తండ్రి లాంటి వయసు ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకొని ఇష్టారీతిగా తనకు తానుగా మాట్లాడింది. ఇన్నేళ్ల కాలంలో ఎప్పుడైనా ఎక్కడైనా నేను ఆ అమ్మాయి ప్రస్తావన తీసినా ఒక్క మాటనైనా నేను ఎప్పుడైనా అన్నానా? ఒక్క మాట నన్ను ఎప్పుడైనా ఏ సందర్భంలో నన్ను ఈ రోజు వరకు తనకు తానే ఆయన నా గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు అని చెప్పి ఊహించుకొని ఉచ్చలేపేస్తా ఇచ్చేలేపేస్తా అని మాట్లాడుతున్నాడు. సరే, అది నీ సభ్యత, నీ సంస్కారం. నువ్వు ఎవరి మీద మాట్లాడుతున్నావు, ఏ మాటలు మాట్లాడుతున్నావు లోకం కూడా చూస్తుంది. నేను అనని మాటల్ని అసలు ప్రస్తావనే లేదు. నీ ప్రస్తావన ఏనాడు కూడా మేము చేయలే, అవసరమే లేదు. మొన్నటిదాకా మా పార్టీ మా పార్టీలో ప్రజాప్రతినిధివి, మా అధినాయకుడి కూతురువి, మాకు విభేదించిన అంశాలే లేవు గతంలో ఎప్పుడు. మా జిల్లా కాదు, కలిసి పనిచేసేది లేదు. ఏ సందర్భం ఎప్పుడు ఎక్కడ ఏది లేనిది ఊహించుకొని ఇక్కడికి వచ్చి నా మీద మాట్లాడడం ద్వారా సంతోషపడే వాళ్ళు ఎవరు? ఇది నేను అడుగుతున్నది. ఆమె మాట్లాడిన రెండో నిమిషానికే ఈ ఉమ్మడి జిల్లాలో ఉండేటువంటి డూప్లికేట్ కాంగ్రెస్, కాంగ్రెస్లో కూడా ఒరిజినల్ మొదటి నుంచి ఉండి ఆ పార్టీకి కట్టుబడి ఉండేటువంటి వాళ్ళ గురించి నేను మాట్లాడతలేను. వాళ్ళు సభ్యత సంస్కారం కలిగినారు, రాజకీయ విభేదాలు ఉండవచ్చు గాక, సిద్ధాంత విభేదాలు ఉండవచ్చు గాక, కానీ ఈ డూప్లికేట్ కాంగ్రెస్ ఏదైతే ఉందో, ఎవరైతే మా దగ్గర ఉండి లబ్ధి పొంది అవకాశాలు పొంది ఎన్నికల ముందు అవకాశవాదంతో ఇతర పార్టీలకు పోయి అక్కడ ఉన్న వాళ్ళ కాళ్ళు బట్టి గుంజి కింది గుంజి అక్కడ స్థానాలు ఏర్పాటు చేసుకొని ఇక మేమే కాంగ్రెస్.